హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే వీరు ఈరోజు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకెంతో మేలు చేస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరిచే అవకాశం కనిపిస్తుంది. ఇక చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి తప్పకపోవచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి నిరుత్సాహమే మిగులుతుందని చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారు మిత్రులతో స్వల్ప వివాదాలనేవి తప్పకపోవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారు అనవసరమైన వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇక అధిక ఖర్చులు కనబడుతున్నవి కాబట్టి పొదుపు చేయడం ద్వారా ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే యువత ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వారు తప్పుడు మార్గంలో వెళ్లే అవకాశం కనిపిస్తుంది. దానివలన అనేక రకాల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తున్నందున జాగ్రత్తగా ఉండండి. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి. అప్పుగా ధనం ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి ఈరోజు చేయకండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కొన్ని రకాల చికాకులు తప్పకపోవచ్చు. ఇక ఈ ఈరోజు ఎవరికి వాహనం ఇవ్వడం కానీ వారి నుండి వాహనం తీసుకోవడం కానీ చేయకండి. ఎందుకంటే చిన్న చిన్న వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. ఇక ఈరోజు దంపతుల మధ్య కొంత వివాదాలు నెలకొనే అవకాశం కనిపిస్తున్నందున ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే వ్యాపార భాగస్తులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా వ్యాపారంలో గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు ఆకస్మిక దుస్సంఘటనలు జరిగే అవకాశం అధికంగా ఉన్నందున కాస్త కన్యారాశి వారు జాగ్రత్తగా ఉండడం చెప్పుకోదగ్గ సూచన. ఇక కన్యారాశి వారికి కుటుంబంలో కలహాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే అనుకోకుండా దూర ప్రయాణాలు సంభవించవచ్చు. అందుకని దానికి సంసిద్ధంగా ఉండండి. ఎంత కష్టపడ్డా ఆశించిన ఫలితాన్ని మాత్రం అందుకోలేరు ఈరోజు. ఇక ఈరోజు కుటుంబ సభ్యుల తీరు కూడా మీకు నిరాశను కలిగిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో కూడా చిక్కులను ఎదుర్కొంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త బాధ్యతలు అప్పగించడం వలన ఇబ్బంది పడతారు. క్రీడాకారులకు, సాంకేతిక వర్గాల వారికి మరిన్ని చికాకులు అనేవి ఉంటాయి. ఇక విద్యార్థుల యొక్క ప్రయత్నాలలో అవంతరాలు ఎదురవుతాయి. ముఖ్యంగా మహిళలకి మానసిక అశాంతి అనేది తప్పకపోవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ని తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యా రాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.